జగిత్యాల లో కాంగ్రెస్ సీనియర్ నేత టి జీవన్ రెడ్డి మీదుగా సమావేశం. తాను పార్టీ మారుతున్నారన్న ఊహాగానాలను కొట్టిపారేసిన జీవన్ రెడ్డి దశాబ్ద కాలం ఒంటరిగా పోరాటం చేసిన వ్యక్తిని పార్టీ ఎలా మారుతానో, కాంగ్రెస్ అంటే జీవన్ రెడ్డి అనే విధంగా పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ లో హనుమంతరావు తర్వాత నేనే సీనియర్. జానారెడ్డి కూడా నాలుగేళ్ల తర్వాత పార్టీలోకి వచ్చారు. కానీ పార్టీలో సీనియారిటీకి నా స్థానం ఏమిటనే బాధ నాలో ఉంది. కొందరు సీనియర్లు వారి వారి అభిప్రాయాలతో మాట్లాడి ఉండవచ్చని అన్నారు. ఈనాటి ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు బండ శంకర్, ముస్లిం సెంట్రల్ కమిటీ అధ్యక్షులు ఎంఏ భారీ, టౌన్ అధ్యక్షులు కొత్తమోహన్, సేవాదల్ నాయకులు ముఖేష్ ఖన్నా తదితరులు పాల్గొన్నారు.
ఏందో నేను వ్యక్తం చేసిన, నేను వ్యక్తం చేసింది కూడా అదే వ్యక్తం చేసింది. నేను ఇవాళ కూడా చెప్తున్నా, పార్టీ నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది, పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది కూడా వ్యక్తం చేసిన. ఇప్పుడు నేను పదేళ్ళు పోరాటం చేసిన, ఎవడై చేసిన పదేళ్ళు పోరాటం, ఐదు సంవత్సరాలు ఏదైతుందో, మూడు ఉమ్మడి జిల్లాల ఏక ప్రతినిధిగా ఏదైతుందో నేను పోరాటం చేసింది. నేను అటు శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా అన్కాంప్రమైజ్ అన్కాంప్రమైజ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో, శాసనసభ పక్ష నాయకుడిగా భట్టి గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో, శాసన మండలి నాయకుడిగా నేను ఆ స్థాయిలో పోరాటం చేసిన, ఎవరికి తక్కువ కాదే. నేను ఆ స్థాయిలో పో పోరాటం చేసింది. నేను ఎవరి స్థాయిలో వాళ్ళు పోరాటం చేసినాం. పిసిసి ప్రెసిడెంట్ స్థాయిలో ఆయన పోరాటం చేసిండు, శాసనసభ పక్ష నాయకుడి స్థానంలో భట్టి గారు పోరాటం చేసిండు, శాసన మండలి నాయకుడిగా నేను పోరాటం చేసిన. నేనైతే ఒంటరి పోరు, నాది ఒంటరి పోరు. మరి ఏమాత్రం తొలగకుండా మన ఆశ్చర్యం ఆయన పాపం నర్సిరెడ్డి గారు, మీరు విన్నారా నర్సిరెడ్డి గారు కామెంట్స్? ఆ టీ ఎక్కడ ఉందో, ఇది ఒకటి ఉందా? ఒక్కసారి ప్లీజ్ if you మీకు కొంత ఓపిక ఉంటే హాఫ్ మినిట్.
అనిపించేది. ఒక్కోసారి నేను ఒక్కనే ఉండేది, లేదా నేను జీవన్ రెడ్డి గారు అయితే ఎక్కువ సార్లు ఎక్కువ టైం ఉండేది, నేను లేనప్పుడు వారు కూడా ఉండేది, వారు పూర్తి టైం ఉండేది. కానీ జీవన్ రెడ్డి గారిని పెద్దలు జీవన్ రెడ్డి గారు చూస్తుంటే పదే పదే ఆటంకపడుతున్నా కూడా పదే పదే మాట్లాడుతూనే ఉండేది. నాకెందుకో బెల్లు కొడితే మాట ఆగిపోయేది. ఎదుటి పక్షం నుంచి మంత్రి గారు లేకపోతే ఎవరైనా ట్రెజరీ బెంచ్ నుంచి ఎవరైనా ఆటంకపరిస్తే ఆగిపోయేవాడిని. ఏంటి జీవన్ రెడ్డి గారు పెద్దలు వయసులో చూసుకుంటే డెబ్బై ఐదు కదన్నా, డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అంటే చాలా మంది ఇప్పుడు డెబ్బై ఐదు ఉన్న వాళ్ళు అసలు మాట్లాడడమే కష్టమైంది. అటువంటిది పదే పదే ఆటంకపరుస్తున్న, ఎన్ని ఆటంకాలు వచ్చినా స్థిరంగా మాట్లాడుతూనే ఉండేది, విషయాన్ని ప్రజెంట్ చేస్తూనే ఉండేది. ఆ స్ఫూర్తి చూస్తే ఓ మేము చాలా వెనకబడి ఉన్నాం కదా.
ఆ రకమైన స్థిరత్వం కానీ, ధైర్యం కానీ, లేదా ఆ రకంగా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఎదుటి నుంచి ఆటంకాలు వచ్చినా ముందుకు పోవటం కదా మనిషి సాధించవలసింది అనేది నిజంగా అప్పుడు పక్కన కూర్చొని మాత్రం చూసినా దాన్ని నేర్చుకోవాలనుకున్నాం. కొంచెం ప్రయత్నం చేశాం తప్ప పూర్తి నేర్చుకున్నాం నేనేం అనుకుంటలేను, ఎందుకంటే అది చాలా కష్టమైన పని కూడా. తర్వాత ఈరోజు.